నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మరో ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మీకు చూపించే ప్రాపర్టీ ఎంటీ ల్యాండ్. చూస్తున్నారు కదా, లొకేషన్ కూడా జేకేసీ కాలేజీ రోడ్లోకి వచ్చిన తర్వాత ఆర్టీఓ ఆఫీస్ నుంచి స్ట్రైట్గా రావాలన్నమాట. మీకు ఎదురుగా కనబడుతుంది శిల్పారామం. ఇదిగోండి ఫ్రెండ్స్, శిల్పారామం వచ్చింది కదా. శిల్పారామం వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. ఇలా తీసుకొని స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత మళ్ళీ రైట్ సైడ్ తీసుకొని తిరగాలన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వెళ్ళాలి. గుంటూరు ప్రజలైతే మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు కదా, గుంటూరు ఎక్స్పాండ్ వెళ్తుంది. అమరావతి రోడ్డు ముత్యాలరెడ్డి నగర్ కాడి నుంచి లాం దాకా ఎక్స్పాండ్ అవుతా వెళ్తుంది. ఇంతకుముందు నగరాలు కూడా కలిసి ఉండేది కాదు గుంటూరులో, ఇప్పుడు కలిసిపోయింది. గోరంట్లో కూడా కలిసిపోయింది. తర్వాత ఇప్పుడు లాం దాకా వెళ్తుంది. సో ఇదంతా ఎక్స్పాండ్ అవుతున్న ఏరియా అనమాట. గుంటూరు మరో టౌన్ అని చెప్పొచ్చు అనమాట. ఇది 3 టౌన్ లాగా అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, శిల్పారామంకి బ్యాక్ సైడ్ రైట్ సైడ్లో మీకు చెరువు కనపడుతుంది కదా, దాన్ని రీసెంట్గానే మున్సిపాలిటీ వాళ్ళు వాకింగ్ ట్రాక్ లాగా డెవలప్ చేశారనమాట. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ తిరిగితే అడవి తక్కెలపాడు, రైట్ సైడ్ తిరిగితే మనం బాలాజీ నగర్లోకి ఎంటర్ అవుతాం అన్నమాట. మనం చూడవలసిన ఎంటీ ల్యాండ్ ఇటువైపే ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే అనమాట లొకేషను. కరెంటు కూడా అంతా వచ్చేసింది. ఇక్కడ నుంచి రైట్ సైడ్ డౌన్కి దిగాలన్నమాట. దిగి లెఫ్ట్ సైడ్ అంతా బాలాజీ నగర్ అడ్ రోడ్లు అనమాట. సో ఇప్పుడు మనం ల్యాండ్ వచ్చేసి థర్డ్ క్రాస్ రోడ్ అనమాట, బాలాజీ నగర్ 1/3 క్రాస్ రోడ్. సో మీకు కనబడుతున్న లెఫ్ట్ సైడ్లోది కన్స్ట్రక్షన్ వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీ బిగ్ ప్రాజెక్ట్ అనమాట. రీసెంట్గానే జరుగుతుంది. కరెక్ట్గా దానికి బ్యాక్ సైడే వచ్చింది అనమాట. మన ఫ్లాట్ నెంబర్ వచ్చేసి 249 మరియు 250 అనమాట. కొలతలు వచ్చేసి 72 50 లోతు, 400 గజాలు. అపార్ట్మెంట్కి మంచి అనుకూలమైన స్థలం అనమాట. ఆల్రెడీ చుట్టుపక్కల అన్ని అపార్ట్మెంట్లో ప్రాజెక్టులే వస్తున్నాయి. ఫ్యూచర్లో మంచిగా డెవలప్ అవుతున్న ఏరియా అనమాట. రేట్ వచ్చేసి 32,000 ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్పై కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా, లొకేషన్ కూడా చాలా మంచి లొకేషన్ అనమాట. ఫ్యూచర్లో ఇది డెవలప్ అవుతున్న ఏరియా. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉన్న ఏరియా ఫ్రెండ్స్. చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. వాకింగ్ ట్రాక్ కానీ అన్నీ ఉన్నాయి. Thank you.